పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మొదటి పఠనము నిర్గమకాండం 11వ అధ్యాయం 10వ వచనము మరియు 12వ అధ్యాయం 14వ వచనం వరకు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 1వ వచనం నుండి 8వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. పిమ్మట యేసు ఒక విశ్రాంతి దినమున పంట పొలం గుండా పోవుచుండ శిష్యులు ఆకలిగొని వెన్నులను త్రుంచి తినసాగిరి. పరిసయ్యులు అది చూసి, ఇదిగో నీ శిష్యులు విశ్రాంతి దినమున నిషేధించబడిన పనిని చేయుచున్నారు అని యేసుతో పలికిరి. అందుకు ఆయన వారితో, దావీదును అతని అనుచరులను ఆకలిగొన్నప్పుడు ఏమి చేసినది మీరు చదవలేదా? దేవుని మందిరంలో ప్రవేశించి అర్చకులు తప్ప తాను గాని తన అనుచరులు గాని తినకూడని అచ్చట నుండు నైవేద్యపు రొట్టెలను అతడును అతని అనుచరులను తినిరు గదా. దేవాలయంలో యాజకులు విశ్రాంతి దినమున విశ్రాంతి నియమమును ఉల్లంఘించియు నిర్దోషులమగుచున్నారని ధర్మశాస్త్రమునందు మీరు చదవలేదా? దేవాలయం కంటేను అధికుడగువాడు ఇక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను. నేను కనికరమును కోరుచున్నాను, బలిని కాదు అను వాక్యమునందలి భావమును మీరు ఎరిగిన ఎడల నిర్దోషులను మీరిట్లు నిందింపరు. ఏలైనా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమున కూడా అధిపతి అనెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఐగుప్తు దేశంలో దాదాపు 430 సంవత్సరాలు ఇజ్రాయేలు ప్రజలు బానిసత్వంలో మ్రగ్గిపోయారు. మోషే అహరోనులు ఎన్నో మహత్కార్యములు చేసినను ఫరో రాజు హృదయము కరగలేదు. ఫరో ఎన్ని అద్భుతాలను కళ్ళార చూశాడో ఆయన హృదయం అంత కఠినంగా మారిపోయింది. ఇజ్రాయేలు ప్రజలకు స్వేచ్ఛగా జీవించే హక్కును ఆయన కల్పించలేకపోయాడు. ఇజ్రాయేలు ప్రజలను స్వతంత్రులుగా గుర్తించలేకపోయాడు. ఫరో రాజు ఇజ్రాయేల్ ప్రజలకు స్వేచ్ఛను ఇవ్వలేకపోయాడు. ఇజ్రాయేల్ ప్రజలు తమ దేశం వదిలిపోతే దేశంలో అనేకమైన పనులకు నష్టాలు కలిగే ప్రమాదం ఏర్పడింది. వాళ్ళు దేశంలో జరిగే కట్టడాలు, నిర్మాణాలు, అంతర అర్ధాంతంగా నిలిచిపోతాయి. కాబట్టి ఫరో రాజు ఎలాంటి నిర్ణయం చేయకుండా ప్రజలను, మోషే అహరోన్లను చాలా ఇబ్బందులకు గురి చేశాడు. చివరికి దేవుడే ఒక తుది నిర్ణయానికి వచ్చాడు. ఇక ఫరో రాజుతో పని లేకుండా తన తుది నిర్ణయాన్ని మోషే అహరోన్ల ద్వారా తన ప్రజలకు వెల్లడించాడు. ఆ తుది నిర్ణయమే పాస్కా బలి, ఐగుప్తు దేశం వదిలి వెళ్లే ముందు చేసుకునే విందు. ఈనాటి మొదటి పట్టణంలో ఇజ్రాయేలు ప్రజలు ఏ విధంగా పాస్కా బలిని నిర్వహించాలి, దాన్ని ఎలా తయారు చేయాలి, దాన్ని ఏ విధంగా భుజించాలి అనేటువంటి విషయాలను వెల్లడిస్తుంది ఈనాటి సువార్త. యేసు ప్రభు తాను విశ్రాంతి దినాన్ని అధిపతిని అని నిరూపించుకుంటున్నాడు. తాను కనికరమును కోరుకుంటున్నాడని, కానీ తను బలిని కోరుకోవడం లేదని ప్రభు స్వయంగా తెలియజేస్తున్నాడు. విశ్రాంతి దినమున మానవుణ్ణి దేవునికి దగ్గరగా చేర్చాలి. విశ్రాంతి దినము తోటి మానవునికి సహాయం చేయడానికి ఉపయోగపడాలి. అంతేగాని విశ్రాంతి దినం పేరుతో మానవుడు దేవునికి దూరమైతే, విశ్రాంతి దినం పేరుతో మానవుడు తోటి మానవుని కష్ట నష్టాలు పాలు చేస్తూ లేక అతనికి దూరమైతే ఎందుకు ఈ విశ్రాంతి దినం? మన మార్గదర్శి అయిన యేసుక్రీస్తు విశ్రాంతి దినాన ఎంతోమందికి శారీరక మానసిక వృద్ధులలో, అనాథలలో బాధపడే వారికి ఆరోగ్యం దయచేసి వారిని బాధల నుండి విముక్తి గావించారు. మరి నేటి సువార్తలో యేసు ప్రభు సాబతు సమస్యకు ఒక ఆధ్యాత్మిక అర్థమును ఇవ్వడమును చూస్తూ ఉన్నాం. అది ఒక విశ్రాంతి దినం. యేసు శిష్యులు పంట పొలం గుండా వెళుచున్నారు. దారిలో వారు ఆకలిగొని ఉన్నారు. వెన్నులను తెంచుకుని తింటూ ఉన్నారు. అది పరిసయ్యులకు ఒక కారణంగా దొరికింది. అది కూడా ఒక సబత్ దినం కావడంతో వారి కారణానికి ఇంకా బలం ఏర్పడింది. వెంటనే వారు యేసుకు వార్తను అందచేశారు. ఆయనను తప్పు పట్టడం మొదలుపెట్టారు. ఇదిగో నీ శిష్యులు విశ్రాంతి దినమున నిషేధింపబడిన పనిని చేయుచున్నారు. యేసు వారి భాషలోనే వారి శాస్త్రాలలో జరిగినటువంటి ఒక సంఘటనను వారికి గుర్తు చేశారు. దావీదు అతని అనుచరులు ఆకలిగొని ఉన్నప్పుడు పొలంలోని పంటను కాదు, సాక్షాత్తు నైవేద్యపు రొట్టెలనే తిన్నారు కదా అని వారిని ప్రశ్నించాడు.
ఈ ప్రశ్న సమాధానం ద్వారా మనకు రెండు సత్యాలు తెలియజేస్తూ ఉన్నాయి. మొదటిది, ఆచారం కంటే మనిషి ఆకలి విలువైనది. రెండవది, కనికరము చాలా ముఖ్యం, బలులు కాదు, కానుకలు కాదు. ఈ రెండూ చెప్తూనే యేసు తన ఆధిపత్యం గురించి కూడా ప్రకటించాడు. మనుషులు కట్టిన దేవాలయం కంటే మనిషిగా దిగివచ్చిన యేసు ఘనమైన వారు. అంతేకాదు, విశ్రాంతి దినము దైవ చట్టమే కానీ ఆ విశ్రాంతి దినమునకు యేసు అధిపతి కావున మనం కూడా ఆచారాలను గౌరవిద్దాం. అంతకు మించి మనిషి అవసరమును గుర్తించి ఆదరిద్దాం. మన నుండి యేసు ఆశించు ఆ కారుణ్య క్రియ మానవ క్షేమమే. దేవుడు మనలను దీవించాలని అనుదినం కోరుకుందాం. ప్రియ స్నేహితులారా, మరి యేసు ప్రభు ఆయన యొక్క శిష్యులు పొలంలో గుండా వెళ్ళటం మనం గమనిస్తూ ఉన్నాం. మరి దారి మధ్యలో వారు ఆకలి కొని ఉండటం, మరి వారు వెన్నులు తుంచుకొని తినటం మనం బైబిల్ వాక్యంలో లేఖనాల్లో చదువుతూ ఉన్నాం. మరి ఆకలి కొని ఉన్నప్పుడు ప్రభు చెంతనే ఉన్నాడు కాబట్టి వారి ఆకలిని తీర్చాడు అనేటువంటి గొప్ప విషయాన్ని మనం ధ్యానించాలి. ప్రభు ఉన్నప్పుడు 5,000 మందికి ఆహారం పెట్టాడు. మరి ఈనాటి యొక్క ఉదంతానికి వస్తే సాబత్తు గురించి ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. ఏంటి ఆ సాబత్తు అనేది? విశ్రాంతి దినము మనిషి యొక్క మేలు గురించి పాటుపడాలి కానీ మనిషిని నాశనం చేసే విధంగా, మనిషిని బాధపెట్టే విధంగా విశ్రాంతి దినాన్ని పాటించకూడదు అనేటువంటి విషయం ప్రభు ఈనాడు మనందరితో నొక్కి వక్కాణిస్తూ ఉన్నాడు. మరి ఈనాడు విశ్రాంతి దినం మనం ఏ విధంగా పాటిస్తూ ఉన్నాం? మరి సమయానికి అనుకూలంగా ఉన్నప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నామా? ఆదివారం దేవుని రోజు అని ముందు రోజే తయారై మరి సమయానికి దేవాలయానికి వెళ్తున్నామా? దివ్య సంస్కారాల్లో పాల్గొంటూ ఉన్నామా? పశ్చాత్తాప మనసు కలిగి మనం పాటిస్తూ ఉన్నామా? పూజకు ముందు ఒక గంట ఉపవాసం చేయాలని తిరుసభ కట్టడిగా చేసింది, అది దానిని మనం పాటిస్తూ ఉన్నామా? మరి ఆ రోజు ఒక బరువైన పనులు చేయకుండా దేవునికి సమయం కేటాయించకుండా మనం విశ్రాంతి దినాన్ని అనగా ఆదివారాన్ని పాటిస్తూ ఉన్నామా? ఆ రోజే ఇంట్లో పనులు, బయట పనులు పెట్టుకుని ప్రభువుని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నామా? గమనించుకుందాం. మరి విశ్రాంతి దినం మన కోసం కేటాయించబడింది. మనం విశ్రాంతి తీసుకుంటూ ప్రభునిలో ఆనందాన్ని పొందాలి. ప్రభు చెంత వచ్చినప్పుడు ఈ ఒక్కరోజు పొందినటువంటి భాగ్యం మిగిలిన వారమంతా కూడా మనకు సహాయపడగలదని మరువవద్దు. మరి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. దయగలిగిన దేవ, కృప కలిగిన తండ్రి, ఈనాడు మేమందరం కూడా విశ్రాంతి దినం గురించి ధ్యానిస్తూ ఉండగా ప్రభు, ఆదివారం అనేది దేవుని రోజు అనేటువంటి గొప్ప విషయాన్ని మేము గుర్తెరిగి ఆ యొక్క ఆదివారాన్ని పవిత్రంగా జీవించే భాగ్యం దయచేయండి. ఆ రోజు మీకు ఘనత మహిమ తీసుకుని వచ్చేవారిగా దీవించండి. మీ యొక్క పరిశుద్ధ నామాన్ని స్తుతించేవారిగా ఆశీర్వదించండి. మా కుటుంబాలను ఆశీర్వదించండి. మా జీవితాలను బలపరచండి.